హాయ్ అండి, అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం ముందుగా మనం సిద్ధం చేసుకునే పూజా సామాన్ల గురించి ఈరోజు చూద్దామండి. ఇలాగన ప్రిపరేషన్ చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే పూజ అప్పుడు మనం ఎలాంటి టెన్షన్ పడకుండా మంచిగా ప్రశాంతంగా కూర్చున్నప్పటి నుంచి కూడా పూజలు ఎలాంటి ఇబ్బంది పడకుండా మంచిగా ప్రశాంతంగా పూజనైతే చేసుకోవచ్చండి. ఆ సామాన్లు ఏమిటి, ఏమేమి ముందుగా సిద్ధం చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే రెండు పీటలను తీసుకున్నానండి. ఒకటి అమ్మవారిని కలిసి స్థాపనకి, ఒకటి అమ్మవారి శారీ డ్రాపింగ్ కోసం. ఈ శారీ డ్రాపింగ్ కోసం నేనైతే ఇలాగా మూడు బిందెలు చిన్న సైజువి, ఒకటి చిన్న చెంబు తీసుకుంటానండి. ఇది కలిసి చెంబు చెంబండి. కలిసంలో పోసుకోవడానికి కొన్ని బియ్యం పక్కన పెట్టుకోవాలి. తర్వాత పూజలు కాబట్టి కొంచెం పెద్ద దీపాలు పెట్టుకుంటే అందంగా కనిపిస్తాయి కాబట్టి నేనైతే రెండు మూడు రకాలైతే దీపాలను తీసుకుంటూ ఉంటానండి. అలాగే కలిసానికి పెట్టుకోవడానికి అమ్మవారి ఫేసు, ఇవి చిన్నవి అరటి చెట్లు అండి. అలాగే పూజా సామాన్లు, మనకి డైలీ యూస్ చేసుకునే పూజా సామాన్లు, దీపాలు, పంచపాత్ర, గంట, ఇవన్నీ వగేరా వగేరా అన్నీ తీసుకోవాలండి. తర్వాత రెండు శారీస్ అయితే తీసుకోవాలండి. ఒకటి అమ్మవారికి డ్రాప్ చే అమ్మవారికి శారీ డ్రాప్ చేయడానికి, ఇంకొకటేమో అమ్మవారి దగ్గర నైవే నివేదన ఇవ్వడానికి. అలాగే ముత్తైదువులకి పెట్టుకోవడానికి తాంబూలంలోకి నేను జాకెట్ ముక్కలను అయితే తీసుకున్నానండి. అలాగే తమలపాకులు, పసుపు కొమ్ములు, అగరబత్తులు, పసుపు కుంకుమ అవన్నీ మనం డైలీ పూజలో వాడుకునే సామాన్లు కూడా తీసుకోవాలండి. ఇవి వాయనంలో ఇవ్వడానికండి. నానబెట్టిన శనగలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, పువ్వులు, ఇంకా ఇవైతే కనుక తామర ఒత్తులండి. నేను ప్రతి శ్రావణ మాసంలో ఈ తామర ఒత్తులతో దీపాలను వెలిగించుకుంటూ ఉంటాను. అలాగే తాంబూలంలో వేసుకోవడానికి ఎండు ఖర్జూరం అండి. ఇవైతే బిల్వదళాలండి, పచ్చ కర్పూరము, అలాగే రెండు కొబ్బరికాయలండి పెద్దవి, ఒకటి కలిసంలోకి, ఇంకొక కొబ్బరికాయమో నివేదించడానికండి. ముత్తైదువులకి తాంబూలంలో వేసుకోవడానికి ఇలాగ వక్కలు తీసుకున్నానండి. ఇది లక్ష్మీ ఐడల్ అండి, జర్మన్ సిల్వర్ది. ఈ సంవత్సరం నేను పూజ కోసమని తీసుకున్నాను. ఇవి కూడా నేను డిఐవై చేసుకున్నానండి, గజమాల టైప్ లాగా అనమాట, అమ్మవారికి అటు ఇటు పెట్టుకోవడం కోసం. ఈ ప్లేట్ని కూడా నేనే మేక్ చేశాను. ఇది పసుపు బొట్టు ఇవ్వడానికండి. అందులో పసుపు, కుంకుమ, గంధము, అలాగే కాళ్ళకు రాయడానికి పసుపు గిన్నె అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈ మెహందీ కోన్లు అయితే కనుక నేను అమ్మ వచ్చిన ముత్తైదులకి తాంబూలంలో ఇవ్వడానికని తీసుకున్నానండి. ఇది ఆసనం అండి. మనం పూజ చేసుకున్నప్పుడు నేల మీద కూర్చోకూడదు కదండి, అందుకని ఒక ఆసనాన్ని తీసుకున్నాను. చేతులు తుడుచుకోవడానికి ఒక నాప్కిను, అమ్మవారి వ్రత కథ బుక్కు, అలాగే అరటి ఆకులు, అరటి చెట్లు, మామిడి ఆకులు, అలాగే తాంబూలంలో వేసుకోవడానికి బత్తాకాయలు కూడా తీసుకున్నానండి అమ్మ ముత్తైదులకి తాంబూలంలో ఇవ్వడానికి కోసం. ఇదైతే అత్తరండి. ఇవైతే కనుక పువ్వులండి, తామర పువ్వులు, తామర గింజలు, నాణాలు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, ఇవన్నీ కూడా మీ చాయిస్ అండి. కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చేమో వరిపిండి అండి, పీట మీద ముగ్గు వేసుకోవడానికి అదిని. తరువాత పూజా నూనె అండి ఫైనల్గా. అంతే. ఇవన్నీ సిద్ధం చేసుకున్నారంటే మీ పూజ ఎంతో ఈజీగా, ఎంతో సాఫీగా, కూర్చున్న దగ్గర నుంచి లేవకుండా ప్రశాంతంగా మీ పూజ అయితే జరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.